హాయ్ అండి. అత్తిలి షష్టి పదిహేను రోజులు ప్రతి సంవత్సరం జరపబడే షష్ఠికి చాలామంది భక్తులైతే వస్తూ ఉంటారనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇక్కడ అత్తిలి షష్ఠి అయితే. ఎవరైనా కనుక ఈ వీడియో చూస్తూ రాకుండా ఉన్నారో వాళ్ళైతే ఖచ్చితంగా వీడియో చూసిన తర్వాత రండి. అత్తిలి అయితే చాలా బాగుంటుందండి షష్ఠి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అంటే మామూలుగా ఉండదండి. అత్తిల్లో పదిహేను రోజులు జరుపుతారు ఏకదాటిగా, చాలా బాగుంటుందండి. ఆదివారం అయితే చాలు ఫ్యామిలీలతో చాలామంది వస్తూ ఉంటారు ఇక్కడికి. ఆదివారం మాటలైతే అసలు నడవడానికి కూడా ఖాళీ ఉండదండి, అడుగు తీసి అడుగు పెట్టడానికి కూడా ఖాళీ ఉండదు అనమాట. అంత బాగుంటుందండి షష్ఠి అయితే. నిజంగా ఇందులో తీర్థం, అలాగే ఎగ్జిబిషను, అలాగే లైటింగు, సెట్టింగ్సు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే అలంకరణతో అదిరిపోతాడనమాట ఆయన. అసలు అత్తిలి చానాళ్ళ తర చానాళ్ళ నుంచి కూడా ఈ ప్రోగ్రామ్స్ అయితే కానివ్వండి, ఈ తీర్థం అయితే కానివ్వండి, ఈ రంగురంగుల కోలాహలంతో కూడా ఇది చాలా అద్భుతంగా ఉంటుందండి అత్తిలి అయితే. నిజంగా ఇదంతా ఎగ్జిబిషన్ అండి. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా ఈ షష్ఠిలో పాల్గొంటారండి. పిల్ల పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోతారండి ఈ షష్ఠిలో, ఎందుకంటే అంత బాగుంటుందన్నమాట. అత్తిలి గురించి తెలిసి, అత్తిలి షష్ఠి గురించి కూడా తెలిసి ఇక్కడికి రాలేకపోయిన వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ అయితే చేయండి. అందరూ కూడా ఈ షష్ఠికి వస్తారండి. ఈ చుట్టుపక్కల తణుకు, ఈ అత్తిలి, రేలంగి, వేల్పూరు, ఈ చుట్టుపక్కల ప్రదేశాలన్నింటిలో అందరూ కూడా వస్తారు. అలాగే బయట వాళ్ళు కూడా, పొరుగు దేశంలో ఉన్న వాళ్ళు కూడా ప్రత్యేకంగా ఈ అత్తిలి షష్ఠి కోసం ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారండి. సంక్రాంతి పండగ అంటారు, కానీ మా ఉభయ గోదావరి జిల్లాలో సంక్రాంతి కంటే ముందే ఈ అత్తిలి షష్ఠి అయితే పండగగా ఉంటుందండి మాకు. చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ మాకైతే. ఇవన్నీ కూడా మొత్తం ఎగ్జిబిషన్ అన్నీ, ఎగ్జిబిషన్లు అనేవి రెండు రెండో మూడో ఉంటాయండి ఇక్కడ, ఒకటి కాదు. అవన్నీ కూడా ఒకదానికి మించి ఒకటైతే ఉంటాయి. ఈ అత్తిలి షష్ఠిలో పిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, అన్నీ కూడా ఇక్కడ ఉంటాయండి. జాయింట్ వీల్, కొలంబస్ ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టారు. చాలామంది జనమైతే వస్తారండి ఇక్కడికి. జనమైతే మీకు అసలు ఖాళీ ఉండదండి, మీకు చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం అత్తిలైతే మరింత వైభవంగా ఉందండి.
ఇక్కడ కొన్ని రకాల గేమ్స్ అయితే మనం చూడవచ్చు. ఇదంతా కూడా గేమ్స్ కూడా పెట్టారండి ఇక్కడ. ఈ వంతెన దాటితే మనం షష్ఠిలోకి ఎంటర్ అయిపోతామండి. ఈ చిన్న బ్రిడ్జ్ అయితే వేస్తారనమాట. ప్రత్యేకంగా ఇది ప్రతి సంవత్సరం కూడా ఈ బ్రిడ్జ్ అనేది తయారు చేస్తారండి, అటు నుంచి ఇటువైపు, ఇటు నుంచి అటువైపు రావడానికి. ఎందుకంటే మనకి పార్కింగ్ ప్లేస్ కానివ్వండి లేదా ఎగ్జిబిషన్ కానివ్వండి, ఈ వంతెన దాటితే ఇటువైపు ఉంటాయి వేరే చోట. అండ్ మనం షష్ఠిలోకి వెళ్ళి తీర్థంలోకి ఎంటర్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ బ్రిడ్జ్ అయితే అటువైపు దాటాలన్నమాట. చూశారు కదా జనం ఎంతమంది ఉన్నారో. ఇక్కడ ప్రతి వస్తువు కూడా మనకి దొరుకుతుందండి. ప్రతి వస్తువు కూడా అమ్ముతారనమాట ఈ తీర్థంలో. తీర్థం అయితే చాలా పెద్దదండి. తీర్థం అయితే అసలు ప్రతి చోట కూడా జనం ఆగి కొంటూ ఉంటారనమాట ఇక్కడండి. ప్రతి వస్తువు కూడా మనకి షష్ఠిలో దొరుకుతుంది. దేవుడి విగ్రహాల కాడి నుంచి ఆడవారికి సంబంధించినవి, మగవారికి సంబంధించినవి, బెల్ట్లు అన్నీ కూడా ఇక్కడ షష్ఠిలో దొరుకుతాయండి మొత్తం మనకి. ఈ తీర్థం అయితే పదిహేను రోజులు కూడా ఉంటుందన్నమాట. ఇక్కడైతే మనం ఈ సెట్టింగ్స్ అయితే చూడొచ్చు అనమాట అండి. లైటింగ్ సెట్టింగు. పిల్లవాడు పైపు దగ్గర నీళ్లు పట్టుకుంటున్నారనమాట. ఒక ఆవిడ పైపుతో నీళ్లు కొడుతుంది అక్కడైతే. ఆ సెట్టింగ్ చూసారు కదా. అలాగే ఇక్కడ బిచ్చగాళ్ళు కూడా పాపం అందరూ కూడా ఇక్కడే ఉంటారనమాట అండి. ఈ షష్ఠి పదిహేను రోజులు కూడా ఈ అత్తిలి అత్తిలి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఊర్లో అందరికీ కూడా మంచి కోలాహలంగా ఉంటుందండి. మీలో ఎవరైనా రాకపోతే ఖచ్చితంగా వచ్చి తీరండి, ఇక్కడికి బాగుంటుంది. అలాగే ఇక్కడ మనం లైట్ సెట్టింగ్ చూడొచ్చండి. నాగసర్పం బాగుంటుందండి. ఇది కూడా ఇదేంటంటే మనకి ఈ గుడి వెనుక భాగంలో ఉంటుంది. ఇక్కడ ఖాళీ స్థలం. ఇక్కడైతే కొన్ని ప్రోగ్రామ్స్ అయితే పెడతారండి. మీకు డైలీ ఏదో ఒక ప్రోగ్రామ్ నడుస్తూనే ఉంటుంది ఈ పదిహేను రోజులు కూడా. జబర్దస్త్ వాళ్ళు, సినీ నటులు కూడా ఇక్కడ పాల్గొంటారండి. ఈ పదిహేను రోజుల్లో ఏదో ఒక రోజు వాళ్ళు కూడా వస్తారనమాట. ప్రతి సంవత్సరం జబర్దస్త్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఎంటర్టైన్ చేస్తారండి. అలాగే ఈ జనం చూశారు కదండి. ఇదైతే గుడి అనమాట. మనం అయితే లోపలికి వెళ్ళలేదు కానీ గుడి అండి, బయట అండి. బయట అయితే తీసాను, లోపల తీయలేదు మనం. ఇవన్నీ కూడా ఆడవాళ్ళకి గాజులండి. చూసారు కదా, రకరకాల గాజులు అన్నీ అయితే ఉన్నాయి. అటువైపున ఒక ఎగ్జిబిషన్ అండి, చిన్నగా పెట్టారు అక్కడ. ఇదంతా కూడా ఎగ్జిబిషన్ అండి. అదంతా కూడా లైటింగ్ సెట్టింగు, గుడి అమ్మ ఇదంతా గుడి ఆవరణం అండి. గుడి ఎంట్రన్స్ అనమాట ఇది.
గుడి ఎంట్రన్స్ అండి. భక్తులు లోపల నుంచి బయటికి వస్తూ ఉన్నారు. చూశారు కదా జనం, ఈ జన కోలాహలంలో మునిగి తేలిపోతారనమాట. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి షష్ఠి అయితే మాకు. చూశారు కదా జనం, అసలు మీకు అడుగు తీసి అడుగు పెట్టడానికి కూడా ఖాళీ ఉండదండి. అంత అంతమంది జనం అయితే ఈ షష్ఠిలో పాల్గొంటారండి. తీర్థం చూడడానికి వచ్చే వాళ్ళు కొంతమంది, లైటింగ్ సెట్టింగ్ చూడడానికి కొంతమంది, అలాగే ఎగ్జిబిషన్లో పాల్గొనే వాళ్ళు కొంతమంది, గుడికి వచ్చే వాళ్ళు కొంతమంది. అలాగే ఇక్కడ మెయిన్లీ మనం చెప్పుకోవాల్సింది ఇంకోటి ఏంటంటే బిర్యానీ సెంటర్లు అండి. ప్రతి చోట మనకి బిర్యానీ బిర్యానీ సెంటర్లు అయితే కనిపిస్తూనే ఉంటాయి. వాళ్ళు వాళ్ళు వాళ్ళ దగ్గరికి రప్పించుకోవడానికి చేసే వింత వింత మాటలన్నీ కూడా మనకు నవ్వు తెప్పిస్తూ ఉంటాయి అన్నమాట బిర్యానీ సెంటర్ల వాళ్ళు. ఇక్కడైతే మనం ఇంకో సెట్టింగ్ అయితే చూడొచ్చు. ఇది భక్త ప్రహ్లాదుడి సెట్టింగ్ అనుకుంటా అండి. అదేనండి భక్త ప్రహ్లాదుడి సెట్టింగ్ అనమాట ఇది. చూశారు కదా, హిరణ్యకశిపుడిని సంహరించే సెట్టింగ్ అనమాట. ఇక్కడైతే మనం బెలూన్స్ చూడొచ్చండి. ఇది బెలూన్స్ అనమాట ఫోటో. అండ్ ఇక్కడ ఇదంతా కూడా మనకి గ్లాసులు గేమ్ అండి. అది వాలీబాల్ గేమ్ అనుకుంటా అండి అది. ఇది ఇదేమో రింగ్ ఆట అనమాట అండి. మనం రింగ్ అయితే వేస్తే వాళ్ళు డబ్బులు అయితే ఇస్తారనమాట. అక్కడ డబ్బులే కాకుండా ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా కొన్ని అయితే ఉన్నాయన్నమాట. ఇలా రకరకాల గేమ్స్ అయితే పెడతారండి. ఇక్కడైతే ఐస్ క్రీమ్స్ కానివ్వండి, మిల్క్ చాక్లెట్, అలాగే ఇది పీచ్ మిఠాయి, ఇలా తినుబండారాలు కూడా మనకి ఇక్కడ దొరుకుతాయండి. ఇవైతే కలర్స్ అనమాట. ఎలాగో మనకి జనవరి ఫస్ట్ అలాగే సంక్రాంతి వస్తుందండి. వాటికి సంబంధించిన షాపింగ్ కూడా మనకి ఇక్కడే చేసేస్తారనమాట చాలామంది. ఈ జనవరి ఫస్ట్ సంక్రాంతి, ఇలా ఈ సంక్రాంతికి జనవరి ఫస్ట్కి కావాల్సిన షాపింగ్ అంతా చేస్తారండి. మా బొడ్డోడు చూసారు ఎలా చూస్తున్నాడో. అలాగే ఇదిగోండి బిర్యానీ సెంటర్ అయితే ఇది. ఇక్కడ మనకి టోకెన్లు ఇచ్చి లోపలికి అయితే వెళ్ళి బిర్యానీ తింటారనమాట. జన సమూహంలో ఈ అత్తిలి షష్ఠి అయితే అంగరంగ వైభవంగా జరుపుతారండి. మనకి చూడ్డానికి రెండు కళ్ళు కూడా సరిపోవు అనమాట, అంత బాగుంటుందండి. ఇక్కడైతే ఆడవాళ్ళకి సంబంధించిన గాజులు అయితే చూడొచ్చు. ఇవన్నీ కూడా మోడర్న్ గాజులు అండి. ఇవి మోడర్న్ గాజులు అయితే అమ్ముతున్నారనమాట ఇక్కడ.
ఇదంతా కూడా లైటింగ్ సెట్టింగు. ఇటు నుంచి అయితే మీకు అసలు జనం కిక్కిరిసిపోతారు, అంత అసలు చాలామంది. ఇదే మెయిన్ ఎంట్రన్స్ అండి అసలు అత్తిలి షష్ఠిలోకి రావడానికి, అందుకని అంత జనం ఉన్నారు అక్కడ. ఇదంతా కూడా మనకి కోడి పకోడి అన్నీ వేస్తూ ఉంటారు ఇక్కడ. ఇందాక వెళ్ళినది అది ఒక రూట్ అయితే ఇది ఒక రూట్ అనమాట అండి. ఇక్కడైతే టాటూస్ కూడా వేస్తున్నారు, టాటూస్ ఇక్కడ. అలాగే ఇది ఇదంతా కూడా మనకి ఇక్కడ రకరకాల ఉంగరాలు, రాగి వస్తువులు, రాగి ఉంగరాలు అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట అండి. తినుబండారాలు అయితే మనకి అడుగడుగునా కూడా మనకి తినుబండారాలు అయితే కనిపిస్తాయి ఇక్కడ. అలాగే రకరకాల ఫ్లవర్స్ అనమాట, ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా ప్లాస్టిక్ ఫ్లవర్స్ అండి. ఎక్కడ చూసినా జనం, ఎక్కడ చూసినా జనంతో నిండి ఉంటుందండి ఈ షష్ఠి అంతా. మనకి ఏ ఏ మూలకెళ్ళినా సరే ఈ సుబ్రహ్మణ్య స్వామి గుడి చుట్టూరు కూడా మనకి జన సమూహం సమూహంలో మునిగిపోతారనమాట, అంత బాగుంటుంది. ఇది ఇక్కడైతే విగ్రహాలు చూడొచ్చండి, చూసారుగా ఎంత బాగున్నాయో విగ్రహాలు. వచ్చే పండగలకు కూడా మనకి ఇక్కడే మనకి అన్నీ దొరుకుతాయండి. ఇక్కడే మనకి షాపింగ్ అయితే చేస్తారనమాట, అందుకే అంతమంది జనం ఉంటారు. ఈ అత్తిలి షష్ఠి అంటే పదిహేను రోజులు ఏకదాటిగా జరిగే షష్ఠి కదండి. ఆదివారం అయితే అసలు మీకు అడుగు తీసి అడుగు పెట్టడానికి కూడా మీకు అసలు ఖాళీగా ఉండదు, అంత బాగుంటుంది ఇక్కడ. ఇదంతా కూడా ఇక్కడ మనకి సెకండ్ హ్యాండ్స్ అన్ని బట్టలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. షర్ట్స్, నైటీస్, అలాగే పంజాబీ డ్రెస్సెస్ అవన్నీ కూడా ఇక్కడైతే చిలక జోస్యం కూడా చెప్తున్నారండి. మనల్ని అయితే పిలుస్తున్నారు చిలక జోస్యం. అలాగే మనకి ఖర్జూరం, జీళ్ళు అన్నీ కూడా దొరుకుతాయి అక్కడ. బెల్లం అచ్చులు అన్నీ కూడా. ఇదిగోండి బిర్యానీ సెంటర్ ఇక్కడ ఒకటి ఉంది. అలాగే ఎక్కడ పడితే అక్కడ మరి బిర్యానీ సెంటర్లే కనిపిస్తాయండి చుట్టుపక్కల ఏరియా అంతా కూడా. ఇదే మెయిన్ ఎంట్రన్స్ అండి మనకి అత్తిలి నుంచి. చూశారు కదా, అత్తిలి షష్ఠిలో అయితే ఎంజాయ్ చేసాం. మీరు కూడా ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను.